సాధు సుందర్ సింగ్ అనే పేరుని మీరు వినే ఉంటారు. అయితే ఈ సాధు సుందర్ సింగ్ గారు ఎవరు అని తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియోని చక్కగా చూడండి. సాధు సుందర్ సింగ్ పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది సెప్టెంబర్ మూడవ తేదీన పంజాబ్లోని రాంపూర్ అనే గ్రామంలో మత వైరాగ్యముతో నిండిన సిక్కు కుటుంబమునందు పుట్టాడు. ఆయన తండ్రి పాటియాలా సంస్థానమందున్న రాంపురం అను పట్టణమునందు ప్రసిద్ధిగాంచిన సర్దార్ షేక్ సింగ్ అను ధనవంతుడైన ఒక భూస్వామి. సాధు సుందర్ సింగ్ ఏడేండ్ల వయసు ఉన్నప్పుడే సంస్కృతంలో భగవద్గీతను చక్కగా వల్లించేవాడు. క్రైస్తవ పాఠశాలలో చదువుచున్నప్పటికీ ఈయన తన సిక్కు మత వైరాగ్యముతో నిండియుండెను. మతాభిమానముచే ఆ పాఠశాలలో క్రీస్తును ద్వేషించిన ఇతర బాలురకు నాయకుడాయను. క్రైస్తవ పాఠశాలలో సుందర్ సింగ్కు ఇచ్చిన బైబిల్ గ్రంథాన్ని అతడు ఏం చేశాడంటే చింపి కాల్చివేశాడు. ఎందుకంటే సాధు సుందర్ సింగ్కి క్రైస్తవులంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. క్రైస్తవ మత గ్రంథమైనటువంటి బైబిల్ని ప్రతి పేజీని చింపి పక్కన పడేశాడు. అయితే బైబిల్ని కాల్చిన దినము నుండి అతని హృదయంలో గొప్ప కలవరము కలిగెను. అయితే నిజదేవుని తెలుసుకోవాలన్న తృష్ణ ఆయనలో చాలా ఎక్కువగా ఉండేది. ఒక తెల్లవారుజామున లేచి చన్నీళ్ళ స్నానం చేసి గదిలోనికి వెళ్ళి తనకు తెలిసిన దేవుళ్ళన్నిటి పేరట ప్రార్థన చేయడం మొదలుపెట్టాడట. ఒక తెల్లవారుజాము తనకు ఏ దేవుడు కనిపించకపోగా, తన ప్రార్థనకు జవాబు రాకపోగా విసిగిన సుందర్ సింగ్ రైలు పట్టాల మీద పడుకుండిపోయాడు ఆత్మహత్య చేసుకోవాలని. కానీ తిరిగి మరలా ఇంటికి వెళ్ళాడు. చివరిగా అసలు దేవుడంటూ ఉంటే నాకు కనిపించమని పట్టుదలతో ప్రార్థన చేశాడట. అప్పుడు ఆ గదిలో ప్రకాశమానమైన వెలుగుతో నిండిన మన ప్రభువైన యేసు క్రీస్తు మహిమ గల మొహము ఆయన చూచాడు. మేకులతో గాయపరచబడిన తన హస్తములు చాచి యేసయ్య ఇట్లా అంటున్నాడంట, ప్రియుడా, నీ కొరకు నా ప్రాణము పెట్టితిని, నన్నెందుకు హింసించదవో అని ప్రభు మాటలు అతను విన్నాడు. ఆ మాటలు విన్న మరుక్షణమే ఆయన హృదయములో మెరుపులాగా ఒక వెలుగు పుట్టిందంట. అప్పుడు పరమానందము కలిగి అతని హృదయము చాలా చక్కగా దేవునికి ఇచ్చి తన హృదయాన్ని మార్చుకున్నాడు. గొప్ప సంతోషంతో ఇక గంతులు వేయటం ప్రారంభించాడు. నేను ప్రభువుని చూచితిని, నేను ప్రభువుని చూచితిని, యేసు ప్రభువే నిజమైన రక్షకుడు, ఆయన ఒక్కడే దేవుడు అని కేకలు వేయటం ప్రారంభించాడంట. ఆ తర్వాత నేను యేసు ప్రభువుని చూచితిని అనుచు పట్టలేని సంతోషంతో గంతులు వేయచు గదిలో నుండి బయటకు వచ్చిన సుందర్ సింగ్ను చూసిన అతని తల్లిదండ్రులు చాలా ఆశ్చర్యపడ్డారట.
మూడు దినముల క్రితమే నీవు బైబిల్ కాల్చితివి, మరి ఇప్పుడు నీవు చేయించినది ఏంటి అని సుందర్ వాళ్ళ నాన్నగారు అడిగాడట. నేను యేసు ప్రభువుని చూచితిని, నా హృదయంలో గొప్ప సమాధానం నేను పొందితిని నాన్న, నేను ఇక మీదట ఆయన బిడ్డగా జీవించేదను అని బిగ్గరగా కేక వేస్తూ తన తండ్రితో జవాబిచ్చాడట. కొంతకాలము సుందర్ సింగ్ మాటలు పెద్దగా పట్టించుకొని తండ్రి, నేను క్రైస్తవుడును అని మాటి మాటికి అనుచున్నందున సుందర్ సింగ్తో, నీవు యేసును అంగీకరించినచో నా కుమారునిగా ఉండుటకు వీలు లేదు, ఈ ఇంటిలో నీకు ఇక స్థానము లేదు, వెళ్ళిపో అని తన తండ్రి అన్నాడట. పరలోకపు తండ్రి యందు విశ్వాసం ఉంచిన సుందర్ సింగ్ ఇక ఇల్లు వదిలిపెట్టాల్సిన అవసరత వచ్చింది. క్రీస్తుకు సాక్షిగా ఉండటమే నా ధ్యేయం అనుకుంటూ బయటికి వచ్చేశాడట. ఇది చూచిన తల్లిదండ్రులు ఒకరోజు సుందర్ సింగ్ వాడు ఎక్కడున్నానో పలానా వారి కుమారుడని అనిపించుకొని మాకు మా కులమునకు సిగ్గు తెస్తాడు, వీడు చచ్చుటయ్యే మేలని తలంచి సుందర్ సింగ్ను ప్రేమతో పిలిచి విషము కలిపిన ఆహారం పెట్టారట. ఆ ఆహారము తిన్న తర్వాత సింగ్ ఆ సాయంత్రానికి ఒక దైవ సేవకుని ఇంటి దగ్గరికి వెళ్ళగా అక్కడ స్పృహ తప్పి పడిపోయాడట. వెంటనే ఆ పాస్టర్ గారు సుందర్ సింగ్ను తన గృహములోనికి చేర్చుకొని ప్రార్థన చేశాడట. ఆ విషము విరిగిపోయింది. సుందర్ సింగ్ మీద ఆ విషము ఎటువంటి ప్రభావితము చూపించలేదట. ఆ విష ప్రభావము నుండి పూర్తిగా కోలుకొని సంపూర్ణ స్వస్థత పొందాడు. ఆ తరువాత సుందర్ తన పదహారవ ఏట బహిరంగంగా క్రీస్తును అంగీకరించి బాప్తిజం తీసుకున్నాడట. ఎన్ని శ్రమలు శోధనలు వచ్చినప్పటికీ యేసుని వెంబడించుటలో వెనుతీయని సుందర్ సింగ్ ముందుకే కొనసాగుచు క్రీస్తుని గురించి సాక్ష్యమిచ్చుచూ వచ్చాడట. అతన్ని ఏదో రీతిగా వెనుకకు లాగవలెనని ప్రయాసపడి సుందర్ బంధువు ఒకరోజు సుందర్ సింగ్తో ప్రేమగా మాట్లాడి తన ఇంటికి తీసుకొని వెళ్ళి తన ఆస్తి వివరాలన్నీ వివరంగా తెలియచేసి తన యొద్దనున్న వెండి బంగారాలన్నీ చూపించి, ఈ ఆస్తి అంతా నీకే సుందర్, ఈ వెండి బంగారాలన్నీ నీకే ఇస్తాను, అయితే నువ్వు ఒక పని చేస్తావా? నువ్వు చేయవలసింది ఏంటంటే యేసును విడిచిపెట్టేయి, మరలా మన సిక్కు కులంలోనికి వచ్చేసేయ్, మన మతంలోనికి వచ్చేయి అని పిలిచాడట. అప్పుడు మన సుందర్ సింగ్ గారు చిరునవ్వుతో, నీ ఆస్తి నీవే ఉంచుకో, నీ వెండి బంగారములు నాకక్కరలేదు, ఈ అల్పమైన వాటి కొరకు అత్యున్నతమైన దేవునిని ఆయన ఇచ్చు పరలోక రాజ్యమును నేను ఎలాగ పోగొట్టుకుందును? క్రీస్తు ఉండగా నాకు ఈ లోకములోనిది ఏది అక్కరలేదు అని ముందలకు వెళ్ళిపోయాడట.
ఆ రోజుల్లో థామస్ క్యాంపస్ రాసిన క్రీస్తు అనుకరణ అనే పుస్తకాన్ని సుందర్ సింగ్ గారు చదివి ఎంతో ప్రభావితమయ్యారట. క్రీస్తు శ్రమలలో పాలిభాగస్తుడు కావాలనే వాంఛతో పరిశుద్ధపరచబడిన జీవితం కొరకు ఎన్నో ఉపవాస ప్రార్థనలు చేశారట. సాధు సుందర్ సింగ్ గారు ఒక పాట పాడుతూ బైబిల్ పట్టుకొని, దుప్పటి మాత్రం పట్టుకొని తన జీవితంలో ముందలకి వెళ్ళాడట. ఏంటయ్యా పాట అంటే, యేసుతో వెళ్ళనే తీర్మానించితిని వెనుదీయను, లోకము నా వెనుక సిలువ నా ముందు, యేసుతో వెళ్ళనే తీర్మానించితిని నేను వెనుతీయను, లోకము నా వెనుక సిలువ నా ముందు అనుకుంటూ పాడుకుంటూ వెళ్ళేవారట. హిమాలయ పర్వతాల్లో మంచుగడ్డలపై కాళ్లకు చెప్పులు లేకుండా నడుస్తూ టిబెట్ ప్రాంతములలో మూర్ఖులైన జనులకు క్రీస్తు ప్రేమను ప్రకటించి సువార్త సేవలో ఎన్నో కష్టాలు, ఎదురింపులు, శ్రమలు, చివరికి అనేక సార్లు ప్రాణాపాయములు కలిగి యేసు వైపు చూచుచూ ముందుకే కొనసాగాడు మన సుందర్ సింగ్ గారు. ఒకసారి నీరు లేని పాడుపడిన బావిలో పడవేసినప్పుడు ప్రభు అతన్ని మరణము నుంచి తప్పించాడు. పడవేసిన వారు ఇతడు కాళ్ళు చేతులు ఇరిగి చచ్చిపోయి ఉంటాడు అని కొన్ని రోజుల తర్వాత వచ్చి చూస్తే లోపల సుందర్ సింగ్ గారు లేరట. అద్భుతమైన హస్తము ఆ యొక్క పాడుపడిన బావి నుంచి దేవుడు సుందర్ సింగ్ గారిని తప్పించాడు. సువార్త ప్రకటన నిషేధించబడిన నేపాల్లో సుందర్ సింగ్ గారు సువార్త ప్రకటిస్తున్నాడని నేరంతో పట్టుకొని జైల్లో వేసి భయంకరంగా వేధించి కొట్టారట. అక్కడ తోటి ఖైదీలకు వాక్యం బోధిస్తున్నప్పుడు ఇక ఈ ఈ యొక్క బోధను వదలవా అంటూ కాళ్ళు చేతులు కట్టి జలగల తెచ్చి శరీరం పైన వేశారట. జలగలు రక్తాన్ని పీలుస్తున్న ఆ బాధలు కూడా మన సాధు సుందర్ సింగ్ గారు ప్రార్థిస్తూ పాటలు పాడుతూ ఇప్పుడు అక్కడ జైలు అధికారులు వారందరూ కూడా వీడు పిచ్చివాడు అని జైల్లో నుంచే పంపించేశారట. శ్రమల్లో ఆనందించే నీ భక్తి రహస్యం ఏమిటా అని అడిగితే, నా శ్రమల్లో బాధల్లో క్రీస్తు సిలువే నాకు ఆదరణ కలగజేసి నిరీక్షణనిస్తుంది. నా కొరకు నా యేసు ప్రభువు పరలోక మహిమను వదిలి సిలువను సహించగా ఆయన కొరకు ఆత్మలు సంపాదించుటకై నేను నా సిలువను మోయటలో గొప్పతనం ఏమున్నది అని చెప్పాడట. కాషాయ అంగి, తలకు పాగా, గడ్డంతో సాధువుగా కనిపించే సుందర్ సింగ్ యొక్క ముఖములో క్రీస్తు యొక్క తేజస్సు, ప్రేమ, కనికరములు ప్రజ్వలించుచూ ఉండేయట. ఎప్పుడు అనేకులు ఆయనలో క్రీస్తును చూస్తూ ఉండేవారట. దేవునితో ముఖాముఖిగా మాట్లాడటం, దేవుని ప్రేమను ఇతరులకు వెల్లడి చేయటం, యేసు ప్రభు నామములో అనేక స్వస్థతలు, అద్భుతాలు చేయటం ద్వారా అనేకులు ప్రభు వైపు తిరిగొచ్చేవారు, క్రీస్తు సువార్తకు ఆకర్షితులయ్యేవారట.
హిమాలయ పర్వతాలలో కాలినడకన సంచరిస్తూ అనేక చోట్ల తిరుగుచూ గొప్ప పరిచర్య చేస్తూ ఉండేవాడు. అనేక పట్టణములు, ప్రాంతములు, దేశముల్లో ప్రయాణం చేసి సువార్తను ప్రకటించి అనేక ఆత్మలు రక్షణలోనికి నడిపించాడు. ఈయన ప్రసంగములు బహు సులభ శైలిలో ప్రతివారు గ్రహించగలిగిన ఉపమానములతో, సువార్త సత్యములతో నిండి ఉండేవట. సుందర్ సింగ్ యొక్క పరిచర్య ప్రభావము భారతదేశపు ఎల్లలు దాటిపోయింది. ఐరోపా, అమెరికా, ఆస్ట్రేలియా దేశాల వరకు కూడా ఆయన పయనించి సువార్తను బోధించాడట. పాశ్చాత్య దేశాల భక్తి కేవలం ఇహ సంబంధమైనది గాను, ఆధ్యాత్మికమైన విలువలు లేనిదిగాను ఉండుట చూచి ఎంతో బాధపడాడట. క్రైస్తవ సంఘములు విభజింపబడిన సిద్ధాంతములతో ఉండుటను చూచి, ఐక్యత లేకుండుటను చూచి వ్యసనపడి, భూలోకములో కలిసి ఉండలేని ఈ క్రైస్తవులు పరలోకములో ఎలాగ కలిసి ఉండగలరు అని అనేవాడట. సువార్త ద్వారములు మూయబడిన టిబెట్ దేశంలో సువార్త ప్రకటించుటకు కాలినడకన హిమాలయ కొండలలో ప్రయాణం చేసి అచ్చటి బౌద్ధ మతస్థులకు సువార్తను ప్రకటించుటకు భారం కలిగిన సుందర్ సింగ్ అనేక సార్లు వ్యాధిగ్రస్తుడయ్యాడట. ఒకసారి ఇంచుమించు మూడు సంవత్సరములు సిమ్లా కొండలలో విశ్రాంతి తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడగా ఆ సమయంలో కొన్ని పుస్తకములు అక్కడ రాశాడట. అవి నేటికి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉన్నాయని చెప్తుంటారు. చివరిగా టిబెట్కు ఒంటరిగా కాలినడకన ప్రయాణమైన సుందర్ సింగ్ మరలా తిరిగి రాలేదండి. ఇక ఆయన అక్కడ చనిపోయారా బ్రతుకున్నారా ఎవరికి తెలియదు. ఒకవేళ తాను వెళ్ళదలుచుకున్న ప్రాంతానికి వెళ్ళి అక్కడ విరోధుల చేతుల్లో హతసాక్షి అయ్యారో, లేకపోతే మార్గంలోనే చనిపోతే దేవుడు మోషేని సమాధి చేసినట్లు ఆయన సమాధి చేశాడా, లేకపోతే నా రాకడ వరకు అతడు మరణం చూడడు అన్నట్టు హిమాలయ కొండల్లో ఏదో ఒక ప్రాంతంలో విజ్ఞాపన చేయుచున్నాడో ఎవరికి తెలియదు. అయితే సుందర్ సింగ్ మన భారతదేశంలో పుట్టి రక్తము కారుచున్న పాదములు కలిగిన గొప్ప సువార్తికుడిగా పేరు పొంది క్రీస్తు వలె జీవించి అనేక ఆత్మలను సంపాదించారు. క్రీస్తును లోకానికి ప్రకటించుటయే నా ధ్యేయం అన్న సుందర్ సింగ్ సువార్త కొరకే చివరి కొరకు పయనించాడు. స్నేహితులారా, సాధు సుందర్ సింగ్ గారి జీవిత చరిత్రను విన్నారు కదా. ఆయన యొక్క జీవిత చరిత్రలో కొంత భాగం మనం తెలుసుకుందాం. అయితే ఎన్ని శ్రమలు వచ్చినా, కష్టాలు వచ్చినా క్రీస్తు యొక్క సువార్త కొరకు నిలబడదాం, సత్యాన్ని బోధిద్దాం, విశ్వాసముతో నిలబడదాం. God bless you.